దినవృత్తాంతములు రెండవ గ్రంథము 32వ అధ్యాయము 22వ వచనములో ఈ ప్రకారము అనే మాట వ్రాయబడ్డట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ వ్రాయబడుతూ వచ్చినటువంటి విషయం ఏంది అంటే, మనం చూస్తున్నాం, ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను యెరూషలేము కాపురస్తులను అష్షూరు రాజైన సన్హెరీబు చేతిలో నుండి అందరి చేతిలో నుండి రక్షించి అన్ని వైపులను వారిని కాపాడినందున. గమనించండి, ఈ వచనములో ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను యెరూషలేము కాపురస్తులను రక్షించి కాపాడుతూ వచ్చాడు అని వ్రాయబడి ఉంది. గమనించండి, ఈ ప్రకారం యెహోవా హిజ్కియాను కాపాడుతూ వచ్చాడు, అలాగే యెరూషలేము కాపురస్తులను కూడా కాపాడుతూ వచ్చాడు అని చెప్పి వ్రాయబడ్డట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఈ ప్రకారము యెహోవా కాపాడెను అనే మాట ఇక్కడ వ్రాయబడి ఉంది. ఆయన ఏ ప్రకారం కాపాడుతూ వచ్చాడో ఈ సందర్భం అంతా మనము చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. గమనించండి, ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను కాపాడాడని, యెరూషలేము కాపురస్తులను కాపాడుతూ వచ్చాడని చెప్పి ఇక్కడ వ్రాయబడి ఉంది. ఆ ప్రభువు కాపాడేవాడుగా ఉంటున్నట్లు మనము గమనిస్తూ ఉంటున్నాం. మన జీవితంలో ఆ ప్రభు యొక్క కాపుదల మనకెంత అవసరం. మనము భౌతికంగా ఎలాంటి నష్టాన్ని పొందకుండా కాపాడబడాలి. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా నష్టపోకుండా మనం ఏం చేయబడాలంటే కాపాడబడాలి. భౌతిక పరంగా ఆత్మీయంగా కూడా మనము కాపాడబడడం అనేది ఎంతో అవసరము. మరి ఈ విధమైన కాపుదల ప్రభువు ద్వారా మనం పొందుకోవాలి అంటే మనం ఏ రీతిగా ఉండాలి? ఇక్కడ మనం చూస్తున్నాము, మరి ఈ ప్రకారం యెహోవా హిజ్కియాను యెరూషలేము కాపురస్తులను కాపాడుతూ వచ్చాడు అనే విషయాన్ని. మరి ఆ ప్రభువు వారిని కాపాడడానికి గల కారణమేంది అని చెప్పి మనము గమనించినట్లయితే, మరి ప్రాముఖ్యంగా వారు ప్రార్థన చేసిన వారుగా ఉన్నట్లు మనం చూడవచ్చు. అంటే ప్రార్థన చేయటం ద్వారా ప్రభువు కాపాడుతూ వచ్చాడు. ఏం చేయటం ద్వారా? ప్రార్థన చేయటం ద్వారా. మనం గమనించవచ్చు. మరి ఈ సందర్భము ఏంటంటే, అష్షూరు రాజు తన సైన్యముతో కూడా యూదా దేశంలోనికి వచ్చాడు. అలాగే మరి యెరూషలేం పట్టణం మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తూ వచ్చాడు. ఆ పరిస్థితుల్లో మరి హిజ్కియా రాజు ప్రాముఖ్యంగా ప్రార్థించిన వాడుగా ఉన్నట్లు మనం చూడవచ్చు. మరి అతడు ప్రార్థించినటువంటి విధానము ఏ విధంగా ఉంది అంటే, పరిశుద్ధ గ్రంథములో మనం చూడొచ్చు. రాజులు రెండవ గ్రంథము 19వ అధ్యాయము, రాజులు రెండవ గ్రంథం 19వ అధ్యాయము 14, 15, 16 వచనాలు. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరం తీసుకుని చదివి యెహోవా మందిరములోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను. యెహోవా కెరూబుల మధ్య నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశమును కలగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. యెహోవా చెవియొగ్గి ఆలకింపుము, యెహోవా కనులు తెరచి దృష్టించుము. జీవంగల దేవుడవైన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన వాని మాటలను చెవిని పెట్టుము. చూడండి, ఈ యొక్క వచనాల్లో హిజ్కియా రాజు ప్రార్థిస్తూ వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాము. మరి తన ప్రార్థనలో మనకేం కనబడుతుంది అంటే, దేవుణ్ణి తాను స్తుతిస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. తను అంటున్నాడు, యెహోవా కెరూబుల మధ్య నివసించుచున్న ఇశ్రాయేలుల దేవా, అలాగే భూమి ఆకాశమును కలగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. అంతేకాదు, జీవంగల దేవుడవైనటువంటి నిన్ను అనే మాట కూడా పలుకుతూ వచ్చాడు. కాబట్టి ఈ మాటలు ఏం చూపిస్తున్నాయి అంటే, తాను దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా, దేవుణ్ణి ఎంతో ఘనపరుస్తున్నట్లుగా, దేవుణ్ణి ఎంతో పొగుడుతున్నట్లుగా, దేవుణ్ణి ఎంతో హెచ్చిస్తున్నట్లుగా చూపిస్తూ ఉన్నాయి. చూడండి, హిజ్కియా రాజు దేవుణ్ణి స్తుతిస్తూ దేవునికి తాను ప్రార్థన చేస్తూ వచ్చాడు.
దేవుని స్తుతిస్తూ దేవునికి తాను ప్రార్థన చేస్తూ వచ్చాడు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే మరి హిజ్కియా రాజును, యెరూషలేము కాపురస్తులను అష్షూరు రాజైన సన్హెరీబు చేతిలో నుండి, అందరి చేతిలో నుండి రక్షించి కాపాడిన వాడుగా ఉన్నాడు. గమనించండి, మరి ప్రభును స్తుతిస్తూ ప్రార్థన చేయటం ద్వారా ఆ ప్రభు ఏం చేశాడంటే శత్రువుల ద్వారా నష్టం కలగకుండా కాపాడుతూ వచ్చాడు. శత్రువుల ద్వారా నష్టం కలగకుండా ఆ దేవుడు భద్రత కలగజేసినటువంటి వాడుగా ఉన్నాడు. మన జీవితంలో కూడా మరి భౌతికంగా ఆత్మీయంగా కూడా నష్టపోకుండా మనము కాపాడబడాలి అంటే ప్రభు చేత మనం కూడా మరి హిజ్కియా రాజు వలె ప్రార్థన చేయాలి. హిజ్కియా రాజు ఎలాగైతే ప్రభును స్తుతిస్తూ ప్రభును ఘనపరుస్తూ ప్రార్థన చేస్తూ వచ్చాడో అలాగ మనం కూడా మరి ప్రభును స్తుతిస్తూ ప్రభును ఘనపరుస్తూ ప్రార్థించే వారముగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో మరి ఇలాంటి ప్రార్థన చేసినటువంటి వారు ఇంకా కొంతమంది ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. వారు ఆ విధంగా మరి ప్రార్థిస్తూ వచ్చి వారు కూడా మేలు పొందుతూ వచ్చారు. పరిశుద్ధ గ్రంథములో నెహెమ్యాను గురించి మనం చూసినట్లయితే నెహెమ్యా గ్రంథములో మొదటి అధ్యాయం 5వ వచనములో నెహెమ్యా కూడా దేవుణ్ణి ఎంతో స్తుతిస్తూ ప్రార్థిస్తూ వచ్చినట్లుగా వ్రాయబడి ఉంది. అంత మాత్రమే కాదు, దినవృత్తాంతం 2వ గ్రంథములో 20వ అధ్యాయం 6వ వచనంలో మనము గమనించినట్లయితే అక్కడ యెహోషాపాతు రాజు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థిస్తూ వచ్చినట్లుగా వ్రాయబడి ఉంది. అలాగే మరి సమూయేలు 2వ గ్రంథములో 7వ అధ్యాయం 22వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ దావీదు దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ వచ్చినట్లుగా మనము గమనించవచ్చు. చూడండి, మరి నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనంలో ప్రార్థిస్తూ వచ్చాడు. తాను మరి ప్రార్థిస్తూ ఆ ప్రార్థనలు ఏం చేస్తా వచ్చాయంటే దేవుని స్తుతించిన వాడుగా ఉన్నాడు. దేవుడు ఎలాంటి వాడో, దేవుడు ఎంత శక్తిమంతుడో, దేవుడు ఎంత గొప్పవాడో దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ప్రార్థన చేస్తూ వచ్చాడు. దాని ద్వారానే దేవుడు మరి అతన్ని బలపరిచి అన్ని విధాలుగా బలమైనటువంటి సాధనంగా మరి తన పని కొరకే అతను వాడుకుంటా వచ్చాడు. అలాగే పరిశుద్ధ గ్రంథములో మరి యెహోషాపాతు రాజును గురించి మనము చూస్తూ వచ్చాం. తాను కూడా మరి దినవృత్తాంత 2వ గ్రంథము 20వ అధ్యాయములో దేవునికి ప్రార్థించిన వాడుగా ఉన్నాడు. తన ప్రార్థనలో కూడా ఏముంది అంటే తాను తన ప్రార్థనలో దేవుణ్ణి స్తుతించాడు, దేవుని ఘనపరుస్తా వచ్చాడు. అలాగ దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ తను ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే శత్రువులపై దేవుడు జయమనుగ్రహించినట్లుగా మనము గమనించవచ్చు.
అలాగే మరి దావీదు కూడా సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయంలో ప్రార్థిస్తూ వచ్చాడు. అతని యొక్క ప్రార్థనలో కూడా మరి దేవుని స్తుతిస్తూ తను ప్రార్థిస్తూ వచ్చినట్లుగా మనము గమనించవచ్చు. దాని ద్వారా ఆ తర్వాత ఏం జరిగిందంటే మరి శత్రువులను అంటే ఫిలిష్తీయులను తను ఓడించి లోపరుచుకున్నట్లుగా వాక్యములో వ్రాయబడింది. చూడండి, భక్తులు ప్రార్థించినటువంటి విధానం ఎలా ఉంది అంటే వారి ప్రార్థనలో వారు ప్రభువును స్తుతించినటువంటి వారుగా ఉన్నారు, ప్రభువుని ఘనపరిచినటువంటి వారుగా ఉన్నారు. అలాగ ప్రభువును స్తుతిస్తూ ప్రభువును ఘనపరుస్తూ ప్రార్థనలు వారు చేసి వారెంతో ప్రభు ద్వారా మేలు పొందుతూ వచ్చారు. అలాగే మనం కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారంగా ఉండాలి. హిజ్కియా రాజు ప్రభును స్తుతిస్తూ ప్రార్థిస్తూ వచ్చాడు. మరి ఆ విధంగా మరి ప్రార్థిస్తూ వచ్చిన దాన్ని బట్టి ప్రభు ఏం చేశాడంటే తన్ను కాపాడుతూ వచ్చినట్లుగా, అలాగే యెరూషలేము కాపురస్తులను కూడా కాపాడుతూ వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. ప్రియులారా, మన జీవితంలో కూడా మరి భౌతికంగా ఆత్మీయంగా ఆ ప్రభువుచే మనము కాపాడబడేదాని కొరకై, నష్టపోకుండా కాపాడబడేదాని కొరకై మనం కూడా మరి ప్రభును స్తుతిస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారంగా ఉండాలి. అంటే స్తుతితో కూడినటువంటి ప్రార్థన మనం చేయాలి. ఏ ప్రార్థన చేయాలి? స్తుతితో కూడినటువంటి ప్రార్థన. అంటే మన ప్రార్థనలో మరి ప్రభువును స్తుతించే వారంగా, ప్రభువును ఘనపరిచే వారంగా మనం ఉండాలి. అలా మనం ప్రార్థన చేయటం ద్వారా ఆ ప్రభువు చేత మనము భౌతికంగా ఆత్మీయంగా కూడా నష్టపోకుండా కాపాడబడతాము. వాక్యం మనం చూస్తా వచ్చాము, ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను యెరూషలేము కాపురస్తులను కాపాడెను అనే మాటను. ప్రియులారా, మనం కూడా ఆ ప్రభు చేత కాపాడబడేదాని కొరకై హిజ్కియా వలె ప్రార్థించే వారంగా ఉండాలని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది.